Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే ఫైనల్గా కోర్టులోనే అన్నీ తేల్చుకుంటాను అని చెప్పి అవని మీద కోర్టులో కేసు అయితే వేస్తాడు. ఒక్కసారిగా కోర్టు నుంచి వచ్చిన నోటీసులు చూసి ఇంట్లో అందరూ కూడా చాలా కంగారు పడతారు. ఇక అవనికి వచ్చిన కోర్టు నోటీసులు చూసి ఇంట్లో అందరూ కూడా కంగారు పడిపోతారు. భరత్ అయితే, అక్క ఎన్ని రోజులు బావగారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించావు, కానీ చూసావుగా బావగారు అన్నంత పని చేశారు, కోర్టులో నోటీసులు వచ్చాయి అని చెప్పడంతో ఇక అవని అయితే చాలా కంగారు పడుతూ రాజేంద్రకి కాల్ చేస్తుంది. ఇంతలో రాజేంద్ర, ఏంటమ్మా అవని నాకైనా ఫోన్ చేస్తున్నావు? అందుకే నేనే వచ్చాను. నాకు తెలుసు ఆ కోర్టు నోటీసులు చూసి నువ్వు కంగారు పడతావని, అందుకే నీకు ధైర్యం చెప్పాలని వచ్చాను అని అంటుంటే ఇక ప్రణతి అయితే, ఏంటి నాన్న అన్నయ్య వదినకి కోర్టు నోటీసులు పంపించడం ఏంటి, అయినా వదిన ఏం తప్పు చేసింది అని అంటుంటే, చూడమ్మా అక్కడ అందరూ కూడా అవని విషయంలో చాలా అంటే చాలా కోపంగా ఉన్నారు. పైగా అవనికి నేను సపోర్ట్ చేసినందుకు నన్ను కూడా ద్వేషించడం మొదలుపెట్టారు. ఇక లాభం లేదు అమ్మా అవని, నువ్వు ఇంకా మంచితనం అలాగే పరువు ప్రతిష్ట అంటూ ఇట్లా ముందుకు వెళ్ళకపోతే తరువాత నువ్వు నీ జీవితాన్నే కాదు చివరికి నీ కూతుర్ని కూడా కోల్పోతావు అని చెప్పి ఇంకా రాజేంద్ర చెప్పిన మాటలకి అవని, మావయ్య గారు ఏంటండి మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు, మీరు పెద్దవారు, ఆయనకి నచ్చ చెప్పాల్సింది పోయి ఈరోజు మీరు కూడా నన్ను కోర్టుకి వెళ్ళమంటున్నారు అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్రని అడుగుతూ ఉంటుంది. రాజేంద్ర అయితే, చూడమ్మా అవని, నేను చెప్పి చెప్పి విసిగిపోయాను, వాళ్ళు నన్ను నా మాటని వినేలా లేరు, ఇకపై నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి అని చెప్పి ఇక రాజేంద్ర చెప్పిన మాటలకి అక్కడే ఉన్న ప్రణతి అలాగే భరత్ ఇద్దరు కూడా అవని దగ్గరికి వస్తారు. అక్క, మావయ్య గారు చెప్పింది నిజమే, మావయ్య గారు మాటనే వినేటట్టయితే బావగారిలా నీకు కోర్టు నుంచి నోటీసులు పంపించి ఉండేవారు కాదు. బావగారి పరిస్థితి చూస్తుంటే చాలా దూరం వెళ్ళేలా ఉంది. ఇప్పటికైనా నువ్వు అందరికీ నిజం చెప్పి నీ జీవితాన్ని చక్కదిద్దుకో అని చెప్తుంటే భరత్ నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అందరూ కూడా కోర్టుకి బయలుదేరుతారు. కోర్టు దగ్గర అవని అయితే అక్షయ్ వాళ్ళ కోసం ఎదురు చూస్తుంటుంది. ఇక ఇక్కడ చూస్తే పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. అసలు అసలు ఇలా జరుగుతుందని నేను కలలో కూడా ఊహించలేదు. ఏదో ఆరాధ్యని అవని తీసుకెళ్ళిందని బావగారు అవని అక్క మీద మరింత ద్వేషాన్ని పెంచుకుంటారు అనుకున్నాను. కానీ ఇలా ఆయనే కోర్టులో కేసు వేస్తారని అస్సలు ఊహించలేదు. ఏంటో ఈ మధ్యన అన్నీ నాకిలా కలిసొచ్చేస్తున్నాయి అని చెప్పి పల్లవి అయితే తెగ సంబరపడిపోతూ చక్రధర్కి కాల్ చేస్తుంది. ఇంకా చక్రధర్ అయితే ఏంటి బేబీ ఇప్పుడు ఫోన్ చేసావు అని అంటుంటే, డాడ్ నీకు మంచి శుభవార్త చెప్పాలని ఫోన్ చేశాను అని చెప్పి పల్లవి అంటుంటే ఒక్కసారిగా చక్రధర్, ఏంటి బేబీ ఈరోజు నువ్వు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు, పైగా శుభవార్త అంటున్నావు, ఏంటమ్మా ఏంటా శుభవార్త? ఆ ఇంట్లో మళ్ళీ ఎవరైనా ఇంటి నుంచి వెళ్ళిపోయారా అని అంటుంటే, అది కాదు డాడ్, ఆ అవని పీడ ఇన్నాళ్ళ నుంచి ఎట్లా వదిలించుకోవాలా అని మనం చాలా ప్రయత్నాలు చేశాం, కానీ ఈ రోజుతో ఆ అవని పీడ విరుగుడవుతుంది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు పల్లవి, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, అదేం లేదు డాడ్, మా బావగారు అవని అక్క మీద కోర్టులో కేసు వేశారు. ఈరోజు ఆరాధ్య కోసం కేసు వేశారు, రేపు ఆ అవనితో శాశ్వతంగా విడిపోవడం కోసం కేసు వేస్తారు, తర్వాత ఆ అవని పీడ పోయినట్టే కదా అని అంటుంటే చక్రధర్, బేబీ అవని తన జీవితం దాకా వస్తే తను నిజాలని ఎందుకు దాచిపెడుతుంది, తన దగ్గర ఉన్న సాక్ష్యాలని అందరి ముందు బయట పెడితే అని అంటుంటే, ఏంటి డాడ్ అలా మాట్లాడుతున్నారు? ఆ అవని గురించి నాకు బాగా తెలుసు, తను ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరి ముందు ఏ నిజం బయట పెట్టదు, పైగా తనకి కమల్ అంటే చాలా ప్రేమ. ఒక విధంగా చెప్పాలంటే ఆరాధ్య ఎలాగో కమల్ కూడా అంతే. మరి చూస్తూ చూస్తూ కమల్ బావ జీవితాన్ని తనెందుకు నాశనం చేస్తుంది అని చెప్పి ఇక పల్లవి అయితే జరిగిందంతా కూడా చక్రధర్కి చెప్పి, ఓకే డాడ్ నాకు టైం అవుతుంది, ఇప్పుడు నేను కోర్టుకు వెళ్ళాలి అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తుంది. అలా కాల్ కట్ చేసిన తర్వాత పల్లవి అయితే అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక అందరూ కూడా కోర్టుకైతే వెళ్తారు. అక్షయ్ కారులో నుంచి కిందకి దిగడమే ఆలస్యం, అవని ఒక్కసారిగా అక్షయ్ దగ్గరికి వస్తుంది. అక్షయ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అక్షయ్కి ఎన్నో రకాలుగా బ్రతమలాడుతుంది. కానీ అక్షయ్ మాత్రం అస్సలు వినిపించుకోడు. ఇక అవని అయితే తట్టుకోలేక అక్షయ్ కాళ్ళు పట్టుకుంటుంది. ఏమండి ప్లీజ్ అండి, మీకు దండం పెడతాను, నా మాట వినండి. అసలు అసలు ఎందుకండి ఇదంతా? కావాలంటే ఆరాధ్యని మీ దగ్గర విడిచిపెడతాను, మీరు చెప్పినట్టుగానే ఆరాధ్యనిక చూడటానికి కూడా రాను. ప్లీజ్ అండి, ఈ గొడవలు వద్దండి. మీకు నేనంటే ఇష్టం లేకపోవచ్చు, నన్ను చూడటానికి కూడా మీకు అసహ్యం కలగచ్చు, కానీ మీరంటే నాకు చాలా ప్రేమ ఉందండి. మన కుటుంబం ఇలా కోర్టుల మెట్టు ఎక్కకూడదండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని కాళ్ళ వెళ్ళ పట్టుకుని బ్రతమలాడుతుంది. ఇంకా అక్షయ్ అయితే ఏంటి ఎట్లాగో కోర్టులో ఆరాధ్యని నాకు ఇచ్చేవలసి వచ్చిందని తెలిసి ముందుగానే ఇట్లాంటి నాటకాలు వేస్తున్నావా? తరువాత నువ్వు ఏం చేస్తావో నాకు బాగా తెలుసు. అందుకే నేను ఆరాధ్య కోసం కోర్టుకొచ్చాను. ఆరాధ్యే కాదు, నీ పీడ వదిలించుకోవడానికి కోర్టుకొచ్చాను అని అంటుంటే, రే అక్షయ్ అని అంటుంటే, చూడండి నాన్న, మీరంటే నాకు చాలా ప్రేమ ఉండేది, చాలా గౌరవం ఉండేది. కానీ మీరు చేస్తున్న పనుల వల్ల మీ మీద నాకు అసహ్యం వేస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ అవని కాదు, మీరే నాకు శత్రువులా కనిపిస్తున్నారు. ప్లీజ్ దయచేసి నా జీవితంలోకి రావద్దు అని చెప్పి ఇక అక్షయ్ అయితే రాజేంద్రని అక్కడే రోడ్డు మీద అందరి ముందు అవమానిస్తూ మాట్లాడతాడు. ఒక్కసారిగా అవని రాజేంద్రని అట్లా అవమానించేసరికి తట్టుకోలేక, అత్తయ్య ఆయన కోపంలో ఉన్నారు, ఆవేశంలో ఏదేదో మాట్లాడుతున్నారు, కనీసం మీరైనా చెప్పండి, మీరు చెప్తే ఆయన వింటారు అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య మీకు దండం పెడతాను అని చెప్పి ఇక అవని అయితే పార్వతి కాళ్ళ మీద పడుతుంది. పార్వతి అయితే ఛీ, నీకెన్నిసార్లు చెప్పినా సిగ్గుండదా, నన్ను ముట్టుకోవద్దని చెప్పాను కదా అని చెప్పి ఇక పార్వతి అయితే కాళ్ళతో అవనిని తన్నేసి వెనక్కి జరిగి నుంచుని అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతారు. అదంతా చూసిన పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇంకా అవని దగ్గరికి వెళ్ళి ప్రణతి పైకి లేపి, వదిన వాళ్ళు రాతి బండల్లా తయారయ్యారు వదిన, వాళ్ళ మనసులు కరగవు, మనం లోపలికి వెళ్దాం పద వదిన అని అంటుంటే ఇక రాజేంద్ర అయితే అవని తల మీద నిమురుతూ, చూడమ్మా అవని, ఇంతవరకు నీ మంచితనంతో వాళ్ళని గెలుచుకోవాలని చూసావు, కానీ వాళ్ళు నీ మంచితనాన్ని చేతకానితనంగా తీసుకున్నారు. అలాగే నువ్వు చేసే ప్రతి విషయంలోనూ తప్పుని వెతుకుతున్నారు. వాళ్ళు నిన్ను ఎన్నటికీ అర్థం చేసుకోలేరు. అందుకే చెప్తున్నాను, నువ్వు ఇంకా ఇంకా ఎవరి కోసమో ఆలోచించి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దమ్మా అని చెప్పి ఇంకా రాజేంద్ర చెప్పడంతో అవని ఊ అన్నట్టుగా తల ఊపి ఇంకా లోపలికైతే వెళ్తుంది. ఇక లోపల జడ్జి గారైతే ఒక్కొక్కరిని పిలిచి జరిగింది తెలుసుకుంటారు. ఇక అక్షయ్ అయితే, చూడండి సార్, ఈ అవని అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. తను నా కుటుంబాన్ని నన్ను బాగా చూసుకుంటుందని ఆశపడ్డాను. కానీ తను నా ఇంట్లో అడుగు పెట్టిన రోజు నుంచి ఎవ్వరికీ కూడా మనశ్శాంతి లేదు. పైగా నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసింది. తన మాయ మాటలతో నా చెల్లి మా కుటుంబానికి దూరం చేసింది. తన జీవితాన్ని నాశనం చేసింది. ఈరోజు చివరికి నా కూతుర్ని కూడా నా నుంచి దూరం చేయాలని చూస్తుంది. దయచేసి నా కూతుర్ని నాకు ఇప్పించండి. నాకు తెలుసు కోర్టులో న్యాయం జరుగుతుందని ఇక్కడికి వచ్చాను. ఆడపిల్ల తల్లి దగ్గరే ఉండాలని నాకు తెలుసు, కానీ ఆ తల్లి ప్రవర్తన బాగోనప్పుడు ఆ తల్లి దగ్గర ఆ బిడ్డ పెరిగితే తన భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి ఇక అక్షయ్ అయితే తనకి అనుగుణంగా అన్నీ కూడా జడ్జి గారి దగ్గర చెప్తాడు. అలాగే తనకి సంబంధించిన లాయర్ కూడా జడ్జి గారితో అక్షయ్కి అనుకూలంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అవనిని పిలిచి అవనిని నిలదీస్తారు. అవని అయితే, చూడండి సార్, నేను ఎట్లాంటి తప్పు చేయలేదు. అలాగే నా భర్త చాలా మంచివారు, నా అత్తింటి వారు చాలా మంచివాళ్ళు. కానీ కొన్ని అపార్థాల వల్ల, అపోహల వల్ల ఆ ఇంటికి నేను దూరమయ్యాను. అలా అని నా కుటుంబం మీద నాకెట్లాంటి కోపము పగా లేదు అని చెప్పి అవని అయితే తన కుటుంబం గురించి మంచిగా మాట్లాడుతూ ఇంకా తను ఆరాధ్య భవిష్యత్తు కోసం నేను ఎంతగానో కష్టపడుతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి ఇక అవని అయితే తన వర్షంలో తన ఇబ్బందులన్నింటినీ కూడా జడ్జి గారికి చెప్తుంది. జడ్జి గారైతే, చూడండి అక్షయ్ గారు, మీరు చెప్పిందంతా చూస్తుంటే మీ భార్య మిమ్మల్ని మోసం చేసింది, అలాగే మీ కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చింది అని చెప్పి ఏదేదో మాట్లాడారు. కానీ మీ భార్యతో మాట్లాడిన తర్వాత తను మీ కుటుంబం కోసం, మీకోసం తను ఒక్క మాట కూడా చెప్పలేదు. పైగా తన కూతుర్ని కూడా మీ దగ్గర ఉంచడానికి అన్ని రకాలుగా ఇష్టపడుతుంది. మరి మీరు కోర్టు దాకా ఎందుకు వచ్చారు అని అంటుంటే, ఎందుకంటే తన నుంచి నాకు విముక్తి కావాలి, తను నా జీవితంలో ఉండకూడదు అని చెప్పడంతో ఒక్కసారిగా అవనికి దిమ్మ తిరిగిపోతుంది. ఏవండి ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే ఇక అక్షయ్ అయితే, చూడండి సార్, ఈ అవన్ని నా జీవితంలో నుంచి తొలగించుకోవాలి అనుకుంటున్నాను. తను ఇంకా నా భార్యగా ఉంటే నా ఇంట్లో ఇంకా ఎట్లాంటి సమస్యలు తలెత్తుతాయో తెలీదు. అందుకే అవనికి విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అవని అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంకా రాజేంద్ర అయితే, your honour నేను మాట్లాడచ్చా అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే, మీరెవరు అని అడగడంతో నేను అక్షయ్ కన్న తండ్రిని అని చెప్పి ఇక రాజేంద్ర అయితే కోర్టు బోన్లో నిలబడి, చూడండి నా పెద్ద కొడలు దేవత, తను ఎట్లాంటి తప్పులు చేయలేదు, కేవలం ఇవన్నీ అపోహల వల్లే ఇంత దూరం వచ్చాయి. దయచేసి తను ఏ తప్పు చేయలేదని, ఇక తన మీద పడ్డ ఈ నిందలన్నీ నిజం కాదని నిరూపించడానికి మాకు కాస్త టైం కావాలి అని చెప్పి ఇంకా జడ్జి గారిని అడగడంతో జడ్జి గారు, మీరు మీ కన్న కొడుక్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తున్నారు అది అని అంటుంటే, అర్థమైంది సార్, మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారో అర్థమైంది. న్యాయం ఎటువైపు ఉందో అటువైపే మాట్లాడాలి. నేను నా కొడుకు తప్పు చేసినా తప్పని ధైర్యంగా నిలబడి చెప్తున్నాను. నా కోడలు ఎట్లాంటి తప్పు చెయ్యలేదు. అలాగే నా మనవరాలు తల్లి కోసం ఎంతగానో పరితపిస్తుంది. తల్లి ప్రేమకి ఎంతగానో తపన పడుతుంది. మరి అట్లాంటి పసిదాన్ని తల్లి నుంచి దూరం చేస్తారా అని అంటుంటే ఇక జడ్జి గారు ఫైనల్గా ఒక జడ్జిమెంట్ అయితే ఇస్తారు. చూడండి, ఆవిడ చేసిన తప్పులన్నింటినీ కూడా సాక్ష్యాలతో నిరూపించుకుంటాను అని టైం అడుగుతున్నారు. పైగా మీరు తల్లి నుంచి బిడ్డని వేరు చేయమంటున్నారు. ఆవిడ సత్ప్రవర్తన బాగాలేదని చెప్తున్నారు. కానీ జరిగిందంతా చూస్తుంటే ఆవిడలో మాకు ఎట్లాంటి తప్పులు కనిపించలేదు. పైగా ఆ పాప కూడా అమ్మ దగ్గరే ఉంటానని మారాం చేస్తుంది. పాప ఇష్టపూర్వకంగానే తను ఎవరి దగ్గర కావాలంటే వాళ్ళ దగ్గర ఉంచొచ్చు. తను తన తల్లి దగ్గరే ఉంటానని ఏడుస్తుంది. మీరేమంటారు అక్షయ్ గారు అని అంటుంటే, చూడండి సార్, ఆరాధ్య పసిపాప, తనకి ఏది తెలీదు, మంచి చెడు తెలియక తను అమ్మ కావాలి అంటుంది. తన దగ్గర ఉంటే నా కూతురు జీవితం పాడవుతుంది. చివరికి తన బుద్ధులన్నీ నా కూతురికి వస్తాయి అని చెప్పి ఇక అక్షయ్ అయితే జడ్జి గారి ముందు గట్టి గట్టిగా గొంతు చించుకుంటూ ఉంటాడు. ఇక జడ్జి గారు, చూడండి సార్, మీరు మీ కూతురు జీవితం కోసం ఆలోచిస్తున్నారు, కానీ మీ బిడ్డ తల్లి ప్రేమ కోసం ఆరాట పడుతుంది. మీ భార్యాభర్తలిద్దరూ ఒక్కసారి కౌన్సిలింగ్ తీసుకోండి. అలాగే ఆవిడ చూపించే సాక్ష్యాల్ని వచ్చే వరకు పాప మా కస్టడీలోనే ఉంటుంది అని చెప్పి ఇక జడ్జి గారు ఈ కేసుని మరొక రోజుకి వాయిదా వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అక్షయ్ అయితే, ఛ, ఏంటి ఇట్లా చెప్పారు, కనీసం ఆరాధ్యని నాకు అప్పగించకపోయినా పర్వాలేదు, అవని దగ్గర ఉంచలేదు, చాలు చాలు నాకది అని చెప్పి ఇక అక్షయ్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఇక అవని అయితే, మావయ్య గారు ఏంటి ఈ గొడవ ఎక్కడికి దారి తీస్తుందని ఎంతగానో భయపడ్డాను, కానీ చివరికి ఆయన నన్ను శాశ్వతంగా వదిలించుకోవాలి అనుకునే స్టేజ్కి వస్తుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక అవని బాధపడుతుంటే ఇంతలో భరత్, అక్క ఏంటక్క ఎంత జరుగుతున్నా ఇంకా నోరు విప్పట్లేదేంటక్క అని అంటూ ఉంటే ఇంకా స్వరాజ్యమైతే, చూడమావని, నువ్వు నిజాన్ని ఎవరి కోసం దాచిపెడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. కానీ దానివల్ల నువ్వు నీ భర్తకే కాదు నీ కూతురికి కూడా శాశ్వతంగా దూరం అయిపోతున్నావు. అది నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నువ్వు చేసిన తప్పులన్నీ నిజమని నీ భర్త నిరూపిస్తే కనుక ఇక నీ కూతుర్ని కూడా నీకు చూపించరమ్మా. అది నీకు అర్థం కావట్లేదా? ఎలా చెప్పాలో తెలియట్లేదే అని చెప్పి ఇక స్వరాజ్యం అంటుంటే ఇంకా అక్కడే ఉన్న రాజేంద్ర అయితే, పదండి ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనిని తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. ఇక ఇక్కడ చూస్తే జరిగిందంతా చూసి పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక పల్లవి వాళ్ళు కూడా ఇంటికైతే వస్తారు. ఇంతలో చక్రధర్ పల్లవికి కాల్ చేస్తాడు. బేబీ, కోర్టుకు వెళ్తున్నా అన్నావు, ఏం జరిగింది? అక్షయ్ ఏం మాట్లాడాడు అని అంటుంటే, డాడ్, ఆరాధ్య కోసం కోర్టుకు వెళ్ళాం, కానీ అక్కడ అక్షయ్ బావగారు ఏకంగా అవనితో విడాకులే కోరుకున్నారు. అసలు ఆ సన్నివేశం చూస్తుంటే నాకు ఎంత ఆనందంగా అనిపించిందో తెలుసా? పదే పదే అదే గుర్తొస్తుంది. అది గుర్తొస్తుంటే నాకు నాకు గాల్లో తేలుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా చక్రధర్, ఏమంటున్నావమ్మా, అక్షయ్ అవనికి విడాకులు ఇస్తా అంటున్నాడా అని అంటుంటే, అవును డాడ్, నీకు ఈ విషయం గుడ్ న్యూస్లా అనిపించలేదా? నువ్వు అంతలా షాక్ అవుతున్నావేంటి అని అంటుంటే, బేబీ, అక్షయ్ అవనికి విడాకులు ఇస్తాడు అంటే అవని విడాకులు ఇస్తుందా, అసలు ఒప్పుకుంటుందా అని అంటుంటే, ఒప్పుకోక చస్తుందా? ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. తను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా బావగారు అవని తన జీవితంలో ఉండకూడదు అని కోరుకుంటున్నారు. అసలు అసలు ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఇలా చెయ్యాలని ఎంతగానో ప్రయత్నించాను, కానీ వెతుకుతున్న తీగ కాలికి తగిలినట్టు ఎంత మంచి అవకాశం వచ్చింది. ఇక బావగారిలో ఆ అవని మీద మరింత విషాన్ని నింపుతాను. తను ఎట్లాంటి సాక్ష్యాన్ని కోర్టులో చూపించకుండా చేస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే ఫోన్లో మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారిగా అక్కడ పార్వతి కనిపిస్తుంది. పార్వతి అయితే పల్లవి మాటలు విని షాక్ అయిపోతుంది. పల్లవి అని గట్టిగా అరవడంతో ఇక ఇంట్లో అందరూ కూడా పల్లవి మాట్లాడుతున్న దగ్గరికి వస్తారు. ఇంకా పార్వతి అయితే పల్లవి దగ్గరకొచ్చి పల్లవి చెంప చల్లు మనిపిస్తుంది. ఇక పల్లవి అయితే అత్తయ్య అని అంటుంటే, ఛీ నోర్మై, నీ నోటితో నన్ను అత్తయ్య అని పిలవ మాకు. ఎన్ని రోజులు నువ్వు చేస్తున్న నిర్వాకం ఇదా? నువ్వు అవని గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగానే అవని తప్పు చేసింది కాబట్టే నువ్వలా మాట్లాడావో అనుకున్నాను. కానీ ఇలా అవని గురించి లేనిపోని మాటలు మాట్లాడుతున్నావని అస్సలు ఊహించలేకపోయాను. ఎంత మాయ చేశావే, ఎంత మోసం చేశావే, నీ మాయ మాటలతో అందరి మనసుల్ని విరక్కొట్టేశావు. నా పెద్ద కోడల్ని నా నుంచి దూరం చేశావు నిన్ను అని చెప్పి ఇక పార్వతి అయితే కోపంతో పల్లవి మీద విరుచుకుపడుతుంది. అత్తయ్య ఆగండి అత్తయ్య, నేను ఏం చెయ్యలేదు, మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు, నన్ను చెప్పేది కాస్త వినండి అని అంటుంటే, ఇంకేంటే వినేది, నువ్వు చెప్పిందంతా నువ్వు మీ నాన్నతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడే విన్నాను. అవని మీద ఇన్ని కుట్రలు చేస్తావా అంటే ఇదంతా చూస్తుంటే అవని ఏ తప్పు చేయలేదనిపిస్తుంది. అవని మీద కావాలని నువ్వే ఈ నిందలు మోపావనిపిస్తుంది అని చెప్పి పార్వతి అయితే ఇక పల్లవిని నిలదీస్తుంటే ఇంకా అక్కడే ఉన్న కమల్, అవునమ్మా అవును, ఇది కావాలని వదిన మీద నిందలు మోపింది. ఇన్ని రోజులు ఈ నిజం నాకు తెలిస్తే నేను ఎక్కడ ఆవేశంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటానేమో అని వదిన నాకు నిజాన్ని చెప్పలేదు. కానీ నిన్న కోర్టు బయట వదిన అలాగే శ్రీకర్ అన్నయ్య మాట్లాడుకుంటున్న మాటలన్నీ విన్నాను. ఒక్కసారిగా నిజం విన్న తరువాత నాకు దీన్ని చంపేయాలనంత కోపం వచ్చింది. కానీ దీని కడుపులో నా బిడ్డ పెరుగుతుందన్న చిన్న కారణం వల్ల దీన్నేం చేయకుండా వదిలేస్తున్నాను. ఇట్లాంటి పాపాత్మురాల్ని ముట్టుకోవడానికి కూడా నాకు అసహ్యం వేస్తుంది. అమ్మా దీన్ని ఇంటి నుంచి బయటికి పంపించేసే అమ్మా, పంపించేసే అని చెప్పి కమల్ అయితే చిన్న పిల్లాడిలా ఏడుస్తుంటాడు. ఇక కమల్ని శ్రీకర్ బుజ్జగిస్తాడు. అలాగే అక్షయ్ అయితే ఏమైంది, ఏం జరిగింది అని అడుగుతుంటే, ఇంకేం జరుగుతుందన్నయ్యా, ఇంత జరిగినా నీకింకా అర్థం కాలేదా? వదిన ఏ తప్పు చెయ్యలేదు, వదిన్ని అన్యాయంగా ఇంటి నుంచి బయటికి పంపించడానికి కారణం ఒక విధంగా ఇదిగో ఇదిగో ఈ పల్లవినే అని చెప్పడంతో ఆ మాట విన్నా అక్షయ్, ఏంట్రా ఏమంటున్నారు అమ్మా, ఏం జరుగుతుంది ఇక్కడ? పల్లవి వల్ల అవని ఇంటి నుంచి వెళ్ళిపోవడం ఏంటి? అవని తప్పు చేసింది కాబట్టే కదా ఇంటి నుంచి తనని పంపించేశాం అని అంటుంటే, అయ్యో భగవంతుడా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. అవని ఎట్లాంటి తప్పు చెయ్యలేదు. అవని చాలా మంచిది. మన కోసం, మన కుటుంబం కోసం అవని తన జీవితాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధమైంది. అంత మంచి గుణమున్న అవనిని అర్థం చేసుకోకుండా ఇంటి నుంచి అన్యాయంగా తరిమేశాను. లేనిపోని నిందలు వేసి తనని చాలా బాధ పెట్టాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను రా అక్షయ్ అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్తో జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా అక్షయ్ అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక అక్షయ్ మాటలకి అక్షయ్ని చూసిన శ్రీకర్ చాలా కంగారు పడుతూ, అన్నయ్య అన్నయ్య లేదన్నయ్య, జరిగింది తెలియక నువ్వు ఆవేశంలో అట్లాంటి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు ఎట్లాంటి తప్పు చేయలేదన్నయ్య అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అక్షయ్కి నచ్చ చెప్తాడు. ఎందుకంటే అప్పటికే అక్షయ్ చాలా కృంగిపోతాడు. అవని విషయంలో తను తప్పు చేశానని ఎంతగానో కుమిలిపోతున్న అక్షయ్కి ఎలా చెప్పాలో అర్థం కాక శ్రీకర్ అక్షయ్కి నచ్చ చెప్పాలని ఎంతగానో ప్రయత్నిస్తాడు. కానీ అక్షయ్ తను అవని విషయంలో ఎంత దుర్మార్గంగా ప్రవర్తించానో జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను చాలా బాధపడతాడు. ఇక అక్కడి నుంచి పిచ్చివాడిలాగా అక్షయ్ అవని దగ్గరికి బయలుదేరతాడు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం